క్రికెట్ అందరికీ పిచ్చి ఉంటుంది. క్రికెట్ వస్తుందంటే అన్ని పనులు పక్కన పెట్టి క్రికెట్లోనే కూర్చుంటారు. ఇప్పుడు క్రికెటర్ టాపిక్ అవుతుంది. క్రికెటర్ hanuma vihari రాబోయేటువంటి రోజుల్లో నేను ఆంధ్ర జట్టుకి ఆడను అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. సో ఎందుకు అనంటే ఏదో సెవెంటీన్త్ ప్లేయర్ పృథ్వీరాజ్ ఆయన ఏదో చిన్నగా మందలించినందుకు, ఆయనేమో వైసీపీ కార్పొరేటర్ కొడుకంట. సో ఈయన ఈ పృథ్వీరాజ్ వాళ్ళ నాన్నకి చెప్పడం, వాళ్ళ నానేమో ఎక్కడెక్కడో చెప్పి అటు ఇటు చేసి hanuma vihari కెప్టెన్సీ నుంచి తొలగించేశారు. అందువల్ల ఆయన నేను అసలు ఆంధ్ర జట్టుకి క్రికెట్ ఆడను అని చెప్పేసి అని అన్నాడు. రంజీ ట్రోఫీలో ఎలా ఆడారు అనేది మనం చూసాం ఆయన కెప్టెన్సీలో. అంటే క్రికెట్ స్పోర్ట్స్లో కూడా మత రాజకీయాలనా, కోచెస్లో కూడా చూసినా, అంపైర్స్లో చూసినా, ఎవరిని చూసినా సామాజిక వర్గం ఒకటే కనిపిస్తూ ఉంది.
కులం కులం
ఎక్కడ చూసినా అదే కనిపిస్తోంది ఆంధ్రప్రదేశ్లో. మంత్రిత్వ శాఖలు కూడా అంతే ఉన్నాయి చెప్పాలి అని అంటే.
అంటే ఏ విధంగా క్రికెట్ను కూడా కబ్జా చేసేసారు. ఇప్పుడు మామూలుగా కబ్జా అంటే
కబ్జా అనే చిన్న పదం ఏమో అనిపిస్తుంది నాకు మీరు చెప్తుంటే.
భూములు కబ్జా, స్థలాలు కబ్జా, గనులు కబ్జా, చెరువులు కబ్జా, వాగులు వంకలు, ఈ కబ్జాలు ఇవి మామూలే. ఏది ఇప్పుడు అలాంటిది ఇప్పుడు క్రికెట్నే కబ్జా చేసేసారు. ఏది మొత్తం అంతా ఒకే కులంతో నింపేశారు. విజయసాయి రెడ్డి అల్లుడు దానికి మరి చైర్మన్, ఏది ఉపాధ్యక్షులు చైర్మన్ వాళ్ళ అన్న పెనాక శరత్చంద్రారెడ్డి, ఆ తర్వాత విజయసాయిరెడ్డి అల్లుడు, విజయసాయిరెడ్డి బినామీ దానికి సెక్రటరీ, నెక్స్ట్ ఇక వీళ్ళందరూ కూడా వాళ్లే కదా. ఏముంది ఇక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, క్రీడల శాఖ మంత్రి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
అవును, రోజారెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి,
ఇప్పుడు ఈ టీముకు కూడా కోచ్లంతా ఒక ఆరుగురు ఏడుగురు రెడ్డీసే అన్నమాట.
అవును,
అంటే ఏ విధంగా ఎందుకు ఇంకా అసలు దాని పేరే మార్చేస్తే పోలా, Andhra Reddy sports academy.
Reddy sports academy.
అరే రే, ఇప్పుడు అది కాదు కదా, ఒక సామాజిక వర్గం మొత్తం ఇదేనా ఆయన చెప్తున్నటువంటి సామాజిక న్యాయం? సామాజిక బస్సు యాత్ర అని చెప్పి పెడతారు, వాళ్ళందరినీ తిప్పుతున్నారు, వాళ్ళకి ఇన్నిన్ని పోస్టులు ఇంత ఇస్తున్నానని చెప్తున్నారు, ఇన్ని ఇవి ఇచ్చాను అవి ఇచ్చానని చెప్తారు, fifty percent seventy five percent ఇదా? ఇప్పుడు ఒక్క క్రికెట్ జట్టే, అతను hanuma vihari, అతను దేశానికి ఆడాడు, ఇది ఇండియన్ టీంలో ఆడిన వ్యక్తి అన్నమాట.
అవును
ఒక సెంచరీ చేశాడు, ఐదారు డబుల్ సెంచరీలు చేశాడు, పదహారు టెస్టులు ఆడాడు. అలాంటి వ్యక్తి ఇక ఇప్పుడు దీనికి రిజైన్ చేసి వెళ్ళిపోయాడు అంటే ఇంకెవరైనా వస్తారా? andhra cricket association పరిస్థితిని తెలియజేస్తుంది ఇది. ఇప్పుడు ఒక టైంలో మన రంజీ మన జట్టు ఛాంపియన్ వెస్ట్ బెంగాల్ను ఓడించింది. అలాంటి టీముని ఇంతగా వీళ్ళు నాశనం చేయటము, భ్రష్టు పట్టించటము, ఇప్పుడు ఇదేనా ఆడుదాం ఆంధ్రానో ఏదో ప్రోగ్రాం పెట్టారు.
అవును, ఆడుదాం ఆంధ్ర,
ఆడుదాం ఆంధ్ర అని చెప్పి మొత్తం అంతా రాష్ట్రం అంతా పెట్టి కార్యక్రమాలు.
దానికి అంబాసిడర్ అయిన క్రికెటర్ అంబటి
అంబటి రాయ్ అంబటి రాయుడు పరిస్థితి ఏంటి? అతన్ని పాపం చాలా అవమానించారు. ఏది, అతన్ని గుంటూరు ఎంపీ సీట్ ఇస్తున్నామని చెప్పి పిలిపించి అతను అమరావతిలో తిరిగి అమరావతిలో అందరిని అతను నిలదీశారు. రాజధాని మూడు ముక్కలు చేశాడు, మాకింత అన్యాయం చేశాడు, ఆ పార్టీలో నువ్వు చేరతావా? అలాంటి పరిస్థితుల్లో కూడా నిజంగా నిబద్ధతతో పార్టీలో ఉందాం అనుకుంటే ఈ ఆడుదాం ఆంధ్ర ఇనాగ్రేషన్ ఫంక్షన్కి అతను పిలవల. నువ్వే మా ఎంపీ క్యాండిడేట్ అని చెప్పిన వాళ్ళు అతను ఉండంగానే ఇంకో క్యాండిడేట్ని చూసుకుంటున్నారు. నన్ను కంటెస్ట్ చేయమని చెప్పి వీళ్ళు ఇంకొకళ్ళని ఎతుకుతున్నారేంటి? కృష్ణదేవరాయల్ని నరసరావుపేట నుంచి గుంటూరు రమ్మన్నారు. అంబటి రాయుడికేమో గుంటూరు ఎంపీ నువ్వే వెళ్ళి ప్రచారం చేసుకో అని చెప్పాడంట జగన్మోహన్ రెడ్డి. ఆయన తిరిగాడు, ఊరూరు వెళ్ళాడు, ఏదో చెప్పుకుంటున్నాడు. ఈ పరిస్థితుల్లో కృష్ణదేవరాయలకి ఏమని మళ్ళీ వర్తమానం పంపారు? నరసరావుపేట వద్దు, నువ్వు గుంటూరు అయ్యి అనేసరికి అతనికి అర్థం కాల రాయుడు. కనీసం నన్ను పిలిపించి చెప్పటం మర్యాద. దాంతో అతను మనస్తాపం చెంది దుబాయ్ వెళ్ళిపోయాడు.
విత్ ఇన్ నైన్ డేస్లోనే ఆయన డెసిషన్ తీసుకున్నారు రెసిగ్నేషన్కి సంబంధించి పార్టీ మెంబర్గా.
దుబాయ్ వెళ్ళిపోయాడు. అక్కడేదో నాకు
సో ఆయనకు కూడా ఈ సామాజిక సెగ తగిలిందంటారా?
అంతే కదా. ఇప్పుడు ఏంటి ఇదంతా కూడా ఒక కులం పైన కక్ష సాధింపు. ఇదే కాదు, గత ఐదేళ్లుగా అంతే అన్నమాట. సెక్రటేరియట్లో కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆఫీసుల్లో కానీ ఉద్యోగులను కూడా వాళ్ళు అడిగే ప్రశ్న మీదే కులం. వాళ్ళు గనక పొరపాటున కమ్మనో కాపనో చెబితే ఇక అతను ఆ చీటీ చిరిగిపోద్ది, అతనికి ప్రమోషన్లు ఉండవు, అతనికి ఇంక్రిమెంట్లు ఉండవు. అంటే ఏ విధంగా ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కమ్మ కాపుల్ని సాధించారో మనకు కనపడుతుంది. ఇప్పుడు మిమ్మల్ని ఒక ఒక కులం గెలిపించిందా? ఇప్పుడు ఒక వ్యక్తి గెలవాలంటే ఎమ్మెల్యే గెలవాలన్నా, ఎంపీగా గెలవాలన్నా, ముఖ్యమంత్రి అవ్వాలన్నా, ఒక పార్టీ అధికారంలోకి రావాలన్నా ఒక కులంతో గెలుస్తారా?
లేదు.
అసలు వీళ్ళ ఓట్లు ఎన్ని ఉంటాయి? కమ్మకి ఎన్ని ఓట్లు ఉంటాయి? Three percent. రెడ్లకి ఎన్ని ఓట్లు ఉంటాయి? Two percent. Two percent, three percent, four percent vote bank ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు రాజ్యం వెళ్ళడం ఏంటి అనేది వాళ్ళ బలహీన వర్గాల్లో పెద్ద తిరుగుబాటు. ఇప్పుడు బీసీలు యాభై శాతం పైన అంటారు, వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ అంటారు, ఎస్సీలు twenty percent, nine to twelve percent ఎస్టీలు, కాపులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటారు. దామాషా ప్రాతిపదికన అధికారం కావాలని కోరుకుంటోంది. అందుకే జనాభా దామాషా ప్రాతిపదికన మాకు అధికారం కావాలి, ఈ రాజ్యాలు ఏంటి, ఈ అగ్రకుల ఆధిపత్యం ఏంటి అనే ప్రశ్న వస్తుంది. తిరుగుబాటుకు అదే దారి తీస్తుంది అన్నమాట. ఇప్పుడు క్రికెట్ అనేది జెంటిల్మన్ గేమ్.
ఏది క్రికెట్ అనేది జెంటిల్మన్ గేమ్ అనమాట. ఒక విద్యాధికులు, పెద్ద పెద్ద కోటీశ్వర్లు వాళ్ళతో పరిమితమైనది గల్లీ క్రికెట్ వచ్చేసింది. ఎప్పుడైతే వరల్డ్ కప్పు తర్వాత ఇక ట్వంటీ ట్వంటీ వన్డేలు, టెస్ట్ మ్యాచ్లు ఇలా వచ్చేసిన తర్వాత ప్రజల్లో కూడా క్రీడా స్ఫూర్తి పెరిగింది. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకని వాళ్ళ కంటికి కనపడుతోంది. కేవలం ఎడ్యుకేషను, చదువులే వీళ్ళకి కూడు పెట్టడం కాదు, వీళ్ళు సెటిల్ అవ్వటం కాదు, క్రీడల్లో గనక చిన్నప్పటి నుంచి గనక పైకి తెస్తే, వాళ్ళని ఎంకరేజ్ చేస్తే, వాళ్ళకి చక్కటి శిక్షణ ఇస్తే సచిన్ టెండూల్కర్ లాగా తయారవుతారు, అజరుద్దీన్లు తయారవుతారు. ఇలా ఒక తల్లిదండ్రుల్లో మార్పు వచ్చింది, ఒక చక్కటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది. ఇప్పుడు సింధు తెలుసు నీకు, పివి సింధు, వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహంతో ఇవాళ సింధు నీకు ఒలింపిక్ కొట్టే పరిస్థితికి వచ్చింది. ఇలా ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఎదిగే విధానం. చంద్రబాబు హయాంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాదులో మొత్తం స్టేడియంలు కట్టారు. అక్కడ గోపీచంద్కి స్థలం ఇచ్చారు. ఏది ఆ గోపీచంద్, పుల్లెల గోపీచంద్ అకాడమీ అని ఒకటి పెట్టి అతను బాగా ఎంకరేజ్ చేసిన దాంట్లో అక్కడ తయారైనారే వీళ్ళంతా కూడా, ఈ నైనా అగర్వాల్, తర్వాత ఈ పివి సింధు, వీళ్ళందరూ కూడా అక్కడ ఎదిగి వచ్చారు. అలాంటిది మరి అజరుద్దీన్ వచ్చాడంటే హైదరాబాదులో ఇక్కడ ఉన్నటువంటి స్టేడియంస్ ఉపయోగించుకుని అతను ఒంటరిగా వెళ్ళి ఫీల్డింగ్ ప్రాక్టీస్ చేసేవాడు. ఇక్కడ ఇవాళ వరల్డ్ బెస్ట్ ఫీల్డర్ అనమాట అజరుద్దీన్. డెబట్ సెంచరీస్ వరుస పెట్టి మూడు సెంచరీలు కొట్టాడు టెస్ట్ మ్యాచ్లో.
ఓకే,
ఫస్ట్ మ్యాచ్లో సెంచరీ, సెకండ్ మ్యాచ్లో సెంచరీ, థర్డ్ మ్యాచ్లో century. V V S Laxman Hyderabadi, very very special Laxman అంటారు.
అవును.
వివిఎస్ లక్ష్మణ్ అంటే నీకు అతను జనరల్గా ఆస్ట్రేలియా మీద ఎవరు ఆడలేరు. ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలింగ్ దెబ్బకి గవాస్కర్ కూడా వెస్టిండీస్ అవి బాగా ఆడతాడు, కానీ ఆస్ట్రేలియా మీద అంత ఉండదు. అలాంటిది వివిఎస్ లక్ష్మణ్ ఆస్ట్రేలియా వస్తే చాలు దాని మీద సెంచరీ కొడతాడు,
అవును.
డబుల్ సెంచరీ కొడతాడు, వన్ సెవెంటీ ఫైవ్ కొడతాడు. ఇలాంటి గొప్ప క్రీడాకారులు హైదరాబాద్ నుంచి వచ్చారంటే అప్పటి ప్రభుత్వం చంద్రబాబు ఇక్కడ క్రీడలకు ఇచ్చిన ప్రోత్సాహం. హైదరాబాద్లో ఇక్కడ ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అన్నమాట.
ఓకే.
ఒక టైంలో ఏషియాడ్, ఇక్కడ అప్పుడేం జరిగింది? ఈ ఉప్పల్ స్టేడియం, ఈ గచ్చిబౌలిలో బాలయోగి స్టేడియం, ఇవన్నీ వచ్చేసాయి. Kotla Vijayabhaskar Reddy indoor stadium, infrastructure develop అయింది.
అవును,
క్రీడలకి అంత ప్రోత్సాహం ప్రభుత్వం ఇచ్చినప్పుడు క్రీడాకారులు ఎదిగే విధానం మన కళ్ళ ముందు కనపడుతుంది. పివి సింధు తయారైందంటే,
అలా చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఆ టెన్నిస్ ఆడే ఆమె ఎవరు, సానియా మీర్జా, వీళ్ళందరూ ఎలా ఎదగగలిగారు?
సానియా.
ఇక్కడ వాతావరణం, తల్లిదండ్రుల ప్రోత్సాహం, ప్రభుత్వ సహకారం.
అవును,
అలాంటిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా అలా క్రీడాకారులకు ప్రోత్సాహం ఇవ్వాల్సినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొత్తం క్రికెట్ అసోసియేషన్ అంతా ఒకే సామాజిక వర్గంతో నింపేయటం.
అంటే చుట్టుపక్కల అంతా కూడా ఆయనకు సంబంధించిన వాళ్ళే ఉంటే ఆయన ఏం చేసినా ఎవరు అడగరు కదా. బట్ క్రికెట్ విషయానికి వచ్చేస్తే అలా కాదు కాబట్టి అన్ని అసలు కులాలు అక్కడ మ్యాటర్ కాదు, ఎలా ప్లే చేస్తున్నారు అనేది కావాలి. ఏదో సెవెంటీన్త్
ఇప్పుడు ఆ తిరుపతిలో అతనెవరు? సెవెంటీన్త్ ప్లేయర్ నువ్వు చెప్పింది.
అవును, పృథ్వీరాజ్.
ఇప్పుడు మానుగా క్రికెట్లో ట్వెల్త్ ప్లేయర్ అంటే పదకొండు మందే కదా ఆడేది. ట్వెల్త్ ప్లేయర్ అని ఎవరిని అంటారు? మనం ఆ గ్యాప్లో మంచినీళ్ళు ఇవ్వడం, డ్రింక్స్ ఏమైనా తెచ్చిపెట్టడం, మన ప్యాడ్స్ బాగా ఆడి అలసిపోతే ప్యాడ్లు మార్చడం, బ్యాట్ మార్చడానికి ఒకడు పరిగెత్తుకొస్తాడు, వాడిని ట్వెల్త్ ప్లేయర్ అంటాం.
ఓకే, seventeenth player.
ఇతనే ప్లేయరు? Seventeenth Player. అతన్ని ఏదో కోప్పడ్డాడు, కోప్పడినంత మాత్రాన నువ్వు హనుమ విహారీని ఇలా అవమానిస్తారా?
కెప్టెన్సీ నుంచి తీసేయడం అనేది చిన్న విషయం కాదు, ఒక కేవలం మందలించినందుకు.
వాడు తిరుపతిలో కార్పొరేటర్ కొడుకంట, వైసీపీ కార్పొరేటర్ నరసింహాచారి. వాడు వెంటనే వాళ్ళ నాన్నకి చెప్పాడు అన్నావు. వాళ్ళ నాన్న ఎవరికి చెప్పాడు? భూమన కరుణాకర్ రెడ్డికి చెప్పాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చెప్పాడు. చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకంట, చెవిరెడ్డి మెహిత్ రెడ్డి. వెంటనే అతను బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి చెప్పాడా, రోజారెడ్డికి చెప్పాడా? ఇట్లా ఈ శరత్చంద్రారెడ్డి, విజయసాయి రెడ్డి అల్లుడు.
మేబీ ఈయన కూడా రెడ్ అయ్యి ఉంటే hanuma vihari అంతవరకు జరిగేది కాదేమో. వేరే సామాజిక వర్గం అవ్వడం తనని కెప్టెన్సీ నుంచి తీసేశారు. సో అందుకోసమే ఆయన మళ్ళీ ఆంధ్ర జట్టుకి నేను ఆడనని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఏమన్నా మార్పులు చేర్పులు అయిన తర్వాత hanuma vihari టు మళ్ళీ క్రికెట్లోకి రావాలని కోరుకుందాం. చాలా చాలా ట్రాఫీలు తీసుకురావాలి, ఆడాలి, రన్స్ ఇవ్వాలి చాలా చాలా. So hope for the best and thank you so much for spending your valuable time with us D V S గారు.
నమస్తే.
నమస్తే.